హలో అందరికీ, welcome to Akshaya kitchen vlogs. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి నా వీడియోస్ అన్నీ చెక్ చేసి మీకు నచ్చాయి అనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని నేను అప్లోడ్ చేసే రెగ్యులర్ వీడియోస్ని ఫాలో అయిపోండి. మీ అందరికీ ఏదో ఒక విషయం నా వీడియోస్లో నచ్చుతుంది. ఇక మీ అందరికీ ఉపయోగపడే విషయాన్ని నేను ప్రతి వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను. మీకు ఏ విషయం అనేది బాగా కనెక్ట్ అయింది అనేది కమెంట్ బాక్స్లో నాతోటి షేర్ చేసుకోండి. అసలు ఈరోజు ఎంత హ్యాపీగా ఉందంటే డే అయితే చాలా కూల్గా స్టార్ట్ అయిపోయింది. దేవుడు నా మాట విన్నాడో ఏంటో కానీ లాస్ట్ వీడియోలో వర్షం పడట్లేదు అని చెప్పేసి నేనైతే చాలా బాధపడ్డాను. ఆ దేవుడు నా మాట విని నిజంగా రెగ్యులర్గా వర్షాలను అయితే ఇస్తున్నాడు. క్లైమేట్ అయితే చాలా బాగుంది. నైట్ అయితే ఫుల్ వర్షం పడింది. అనుకోకుండా ఈరోజు మార్నింగ్ లేవగానే ఒక గుడ్ న్యూస్ని అయితే విన్నాను. మన హస్బెండ్స్కి ఇష్టమైన పని మనం చేస్తే ఆ రోజు మనకు కలిగే సంతోషం అంతా ఇంత ఉండదు. ఈరోజు మా హస్బెండ్కి ఇష్టమైన పని అయితే చేయబోతున్నాను. అదేంటి అనేది లాస్ట్లో రివీల్ చేస్తాను. మా ఆయన ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాడు. ఆ గుడ్ న్యూస్ అనేది ఈరోజు జరగబోతుంది. చాలా హ్యాపీగా ఉంది. తన హ్యాపీనెస్ని నేను తీరుస్తున్నానని చెప్పేసి. నాకు పెనీల్ అంటే చాలా ఇష్టం. పిల్లలకు కూడా టేస్ట్ చేపిద్దాము అని చెప్పేసి నేను అమెజాన్లో చూసి బుక్ చేశాను. మనకు హైదరాబాద్లో అయితే జనరల్గా దొరుకుతూ ఉంటుంది, కానీ మాకు చెన్నైలో అయితే పెనీలు అస్సలు దొరకవు. నేను ఎందుకు అమెజాన్లో చెక్ చేస్తూ గ్రాసరీలో చూస్తూ ఉంటే నాకు పెనీలు కనిపించాయి. పావు కేజీ 180 రూపీస్, కానీ చాలా బాగున్నాయి. నెయ్యి వేసి ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఇక మార్నింగ్ లేవగానే పాపకైతే పెనీలు ఇంకా పాలు ఇచ్చేసాను. ఇక బయటికి వెళ్ళాలి ఉంది హడావుడిగా అని చెప్పి డేనైతే స్టార్ట్ చేశాను. చాలా హడావుడిగా పనులైతే స్టార్ట్ పెట్టుకున్నాను. నేను ఇంట్లో ఉంటాను కావచ్చు అని చెప్పేసి ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాను. కానీ 2-3 డేస్ మనం ఉండము అంటే ఫ్రూట్స్ అయితే అస్సలు ఆగవు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే పైనాపిల్ జ్యూస్ జర్నీలోకి ఉపయోగపడుతుందని చేసి పెట్టుకున్నాను. ఇక లంచ్లోకి ఇంకా జర్నీలో డిన్నర్లోకి కూడా నేను సాంబార్ ప్రిపేర్ చేశాను. చింతపండు ఎప్పుడైనా పాడవకుండా ఉండాలంటే కొంచెం సాల్ట్ వేసి ఇలా గాజు సీసాలో కనుక పెట్టుకున్నామంటే మనకి చింతపండు అనేది అస్సలు పురుగు పట్టదు. ఎన్ని రోజులైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటుంది. నేనైతే ఎప్పుడు చింతపండు తెచ్చినా సరే ఇలాగే కొంచెం సేపు ఎండలో పెట్టి ఆ తర్వాత ఇలాగే స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఇక సాంబార్ ప్రిపేర్ చేశాను. నా జీవితంలో ఇంత హడావుడి ప్రయాణం అయితే ఎప్పుడూ జరగలేదు. అసలు వెళ్తామా వెళ్ళమా అన్న డైనమాలో ఉండి సడన్గా రెడీ అయిపోయాము. ఇక ఈ టాప్స్ వచ్చి 3 టాప్స్ 3 లెగిన్స్ అయితే నేను బయటికి వెళ్ళటానికి బాగుంటాయి అని చెప్పేసి ఒక 3 టాప్స్ 3 లెగిన్స్ రెగ్యులర్ వేర్కి అని చెప్పేసి నేనైతే జేఎల్ కలెక్షన్స్ వాళ్ళ దగ్గర నుంచి ఈ 3 టాప్స్ లెగిన్స్ తీసుకున్నాను. అది కూడా రిలయన్స్ అవసర గో కలర్స్ బ్రాండ్లో తీసుకున్నాను. నిజంగా చాలా బాగుంది. నేనైతే ఒక 2-3 టైమ్స్ వాష్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. కలర్ కూడా అస్సలు పోలేదు. మంచి క్వాలిటీలో మనకు మార్కెట్లో ఎక్కడ దొరకనంత రీజనబుల్ ప్రైస్లో తన దగ్గర చాలా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. నిజంగా ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో, అది కూడా మనకు అన్ని 600 1000 బిలో లోపే టాప్స్ అయితే ఉన్నాయి.
గో కలర్స్లో మనకి బయట అయితే ఎక్కువ రేట్ ఉంటుంది, కానీ తన దగ్గర ఏంటంటే రీజనబుల్ రేట్, హోల్సేల్ రేట్లో మనకు దొరుకుతుంది. అయితే నాకు బాగా అనిపించి నేనైతే ఈ 3 టాప్స్ 3 లెగిన్స్ తీసుకున్నాను. తన నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా సరే ఇలా బ్రాండెడ్ డ్రెస్సులు వేసుకోవటం అంటే చాలా ఇష్టం కదా. అయితే వాళ్ళకి ఆఫీస్కి వెళ్ళటానికైనా ఇంకా కాలేజ్కి వెళ్ళే వాళ్ళకైనా ఈ టాప్స్ బాగా యూజ్ అవుతాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, అస్సలు మనం కాంప్రమైజ్ అవ్వాల్సిన పనే లేదు, అంత బాగుంది క్వాలిటీ అయితే. తనకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, వెంటనే మీకు డెలివరీ చేస్తారు. అండ్ రీజనబుల్ ప్రైస్లో, అసలు ట్రస్టెడ్ పేజ్ అండి, నమ్మొచ్చు. తనకి ఇన్స్టాగ్రామ్ ఏం లేదు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే. తనకు సంబంధించిన 2 గ్రూప్ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఎవరికైనా కావాలి బాగున్నాయి అంటే మాత్రం ఒకసారి చెక్ చేసి తీసుకోండి. ఇవే కాదు ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నాకు ఇవి నచ్చాయి అని చెప్పి నేనైతే తీసుకున్నానండి. మళ్ళీ మనం బయట అమెజాన్లో కానీ ఇంకా వేరే చాలా రిలయన్స్ వీటిలలో చూస్తే ఎక్కువ రేట్ ఉంటుంది, కానీ అవే బ్రాండెడ్లో మనకి తన దగ్గర రీజనబుల్ రేట్లో, అంటే మనం బేర్ చేయగలిగిన రేట్లో దొరుకుతాయి కాబట్టి మనం హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. ఇక ఇవన్నీ ఊరెళ్ళటానికి నేను ప్యాక్ చేస్తూ సరే మీకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి వీడియోని షేర్ చేస్తున్నాను. ఇంతకీ 10 సంవత్సరాల తర్వాత హైదరాబాద్ వెళ్తున్నాను, చాలా హ్యాపీగా ఉంది. కానీ సడన్గా ప్రయాణం అనే వరకు లీవ్స్ దొరక్క వెంటనే వెళ్ళిపోవాల్సి వచ్చింది.
ఫస్ట్ టైం మన ఛానల్ తరపున నేనైతే ఇంటర్వ్యూకి వెళ్తున్నాను. చాలా ఎగ్జైటింగ్ ఉంది, కొంచెం టెన్షన్గా కూడా ఉంది. అంటే వాళ్ళు ఎలాంటి క్వశ్చన్స్ వేస్తారు ఏంటి అనేది తెలీదు. ఇప్పుడైతే ఈవినింగ్ ట్రైన్ ఉంది, మేము చెన్నై నుంచి హైదరాబాద్ అయితే వెళ్తున్నాము. ఇక ప్యాకింగ్ అయితే అంతా రెడీ అయిపోయింది. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. అండ్ అక్కడ జరిగే విషయాలన్నీ నేను ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను.
Subscribe to my channel.
మేము రీచ్ అయ్యేసరికి మార్నింగ్ అయ్యాము. కాకపోతే ఇన్ని రోజుల తర్వాత వచ్చినా కూడా ఎవరిని కలవలేకపోయాము. అలా వచ్చి ఇలా వెళ్ళిపోయాము. లీవ్స్ లేవు కాబట్టి అసలు ఇంత సడన్గా ప్లాన్ చేసుకోవాల్సి వచ్చింది. మంచి ఆపర్చునిటీ వచ్చినప్పుడు అస్సలు వదులుకోవద్దు కదా, అందుకే బయలుదేరాము. క్యాబ్లో వెళ్తే ఎంజాయ్ ఏముంటుంది. మెట్రో స్టార్ట్ చేశాక ఇప్పటి వరకు హైదరాబాద్లో ఎక్కలేదు. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు మెట్రోలో అని చెప్పేసి మెట్రోలో బయలుదేరి స్టూడియోకి అయితే వెళ్ళిపోయాము. బంజారా హిల్స్లో ఉంది ఈ స్టూడియో వచ్చేసి. అక్కడికి వెళ్ళిన తర్వాత మేమైతే ఇలా ఒక రూమ్ ప్రొవైడ్ చేశారు. అందులోనే నేను పిల్లల్ని రెడీ చేసి నేను కూడా రెడీ అయిపోయాను. మనకి వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే దొరికిందండి రెడీ అవ్వటానికి. ముందుగానే వెళ్ళాం కాబట్టి నీట్గా రెడీ అవ్వచ్చు. చాలా బాగుంది అక్కడ స్టూడియో కానీ అట్మాస్ఫియర్ కానీ. ఇంతమంది వర్క్ చేస్తారని అస్సలు అనుకోలేదు. నార్మల్గా ఏదో మనలాగా ఒక రూమ్లో చేస్తారు కావచ్చు అనుకున్నాను, కానీ అక్కడ వర్క్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. స్టూడియో కూడా చాలా బాగుంది. నాకైతే భలే అనిపించింది ఫస్ట్ టైం ఇలా స్టూడియో చూడటము. ఇక వెళ్ళిన తర్వాత కూడా రిసీవింగ్ కానీ అక్కడ జరిగిన కన్వర్జేషన్ కానీ అంతా బాగుంది. అసలు అక్కడ ఎలా ఏం మాట్లాడాము ఏం జరిగింది అనేది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తానండి. మనకైతే ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు ఎలాంటి అమౌంట్ అయితే ఇవ్వరండి. నార్మల్గా మన ఛానల్ హైక్ కోసం మాత్రమే మనం ఇంటర్వ్యూస్కి అయితే వెళ్తాము.
ఎవరికైతే వీడియోస్ బాగా పోతున్నాయి, ఇక మంచి వ్యూస్ వస్తున్నాయి అన్న వాళ్ళని ఇంటర్వ్యూకి అయితే పిలుస్తూ ఉంటారు. అలా నాకు దొరికిన ఈ ఛాన్స్ని నేను యూటిలైజ్ చేసుకుందాము అని చెప్పేసి నేనైతే ఫస్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళాను. చాలా బాగుంది. ఎప్పుడు టీవీలో కనిపించే వాళ్ళని ఇలా డైరెక్ట్గా చూస్తే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అసలు అక్కడ ఏం జరిగింది, ఎలా మాట్లాడాం అనేది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తానండి. Thanks for watching.